అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. చెప్పే సాక్ష్యం ఏంటంటే, నా పేరు మేరీ గారండి. విజయవాడ మధురానగర్ ఉండేవాడిని. మా అమ్మాయికి కూడా పెళ్ళైన తర్వాత పెళ్ళి అంతకుముందు వచ్చేదండి, పెళ్ళైనా కూడా వచ్చేదండి. పిల్లకి వివాహం జరిగి తండ్రి గారిని నిలబెట్టి చక్కగా మాట్లాడటం చేయటం చక్కగా ఘనంగా జరిపించారండి వివాహం కూడాను. అట్లాంటిది మా అమ్మాయి పెళ్ళి అన్నీ జరిగిన తర్వాత అండి, వాడు బావగారు వాడు ఏదో అభ్యంతరం పెట్టబట్టి మానేస్తుందండి. 6 సంవత్సరాలు మానేస్తుంది. 6 సంవత్సరాల్లోనండి ఈ పిల్లకి నేను చాలా సమస్యలు వచ్చినాయండి. వచ్చినాక ఈ పిల్లడు ఆడ తాత ఇంట్లో కింద రూమ్లో పడుకుంటే తెల్లారుజాముని పక్షవాతం అదే ఏంటి పిడిసిలాగా వచ్చి కొట్టుకుంటుంటే నోట నురుగులు, కంటి చూపు లేదు, నోటి మాట లేదు, ఏమీ లేదండి. ఆడ తాత చూసి రా రా అని తొందరగా కేకేస్తాడండి. పైన వాళ్ళ కొడుకుని కోడల్ని వాడు వచ్చి అమ్మటే అంబులెన్స్లో తీసుకుని హాస్పిటల్ జాయిన్ చేశారండి. తీసుకెళ్ళి నాకు అక్కడ ఏమైందండి, హాస్పిటల్ జాయిన్ చేసి అన్నీ పెట్టేసాను, ఐసీలో జరిపించేసి పర్వాలేదు పర్వాలేదు తగ్గుద్ది తగ్గుద్ది అని అలాగే 10 రోజులు ఏమి ఉంచారండి. ఉంచిన తర్వాత అయ్యగారు అమ్మగారు ఈలో మధ్యలో వచ్చి అన్నారు, ఎందుకమ్మ ఇక్కడ తీసుకొచ్చారమ్మ ఈ హాస్పిటల్ ఎమ్మటే మార్చేసేయండి, మీరు ఇక్కడ ఉంచొద్దు అన్నారండి. వాళ్ళేమన్నా పర్వాలేదు పర్వాలేదు అని చెప్పి మళ్ళీ ఆడ మాట ఈనుకొని ఉన్నాడండి. ప్రభా నీ చిత్తం అయ్యా, అయ్యగారి మాట ప్రకారం వచ్చిందంటే ఆ మాట తప్పనిగా జరుగుద్దయ్యా, తీసుకెళ్ళిపోయేటట్టు చెయ్యి అని చెప్పి మీ మనసులో అనుకున్నాండి. తెల్లటికల్లా దాటకన్నా లాభం లేదని తీసుకెళ్ళిపోండి, ఈ మధ్యలో ఇంకా మనిషి బతకడు, పోద్ది ప్రాణం అని అన్నారండి. అంబులెన్స్లో పెట్టి తెలిసిన ఆయన ద్వారాగా అతను ఒక డాక్టర్ గారు ఉన్నారు, ఆయన చూస్తారు, ఇట్లాంటి కేసులు చూస్తాను నేను అని అన్నారండి. ఆయన ఫోన్ చేసి నేను ఢిల్లీలో ఉన్నాను, వస్తాను నేను, పలానా హాస్పిటల్ జాయిన్ చేయండి అన్నారండి. ఎమ్మటే వాళ్ళు అన్నీ రెడీ చేసి పెట్టి ఎమ్మటే అంబులెన్స్లో తీసుకెళ్ళి ఐసీలో చేర్పించారండి. మిషన్లు గిషన్లు అన్నీ పెట్టారండి. తీసుకెళ్ళి జాయిన్ చేసిన తర్వాత తీసుకెళ్తుంటే ఆ హాస్పిటల్ అంటే పెద్దదండి అది హాస్పిటల్. ఆ హాస్పిటల్ ఏమన్నా ఎందుకు ఇక్కడ తీసుకొస్తున్నారు కాంపౌండర్ నర్సులు, ఎందుకు అనవసరం వీళ్ళకి డబ్బులు ఎక్కువ అయ్యా, పిల్లడు బతకడు అది అని అన్నారండి. అంటే మేము విన్నామండి ఆ మాట. ప్రభా నీ చిత్తం లేనిది ఏది జరగదు, ఈ లోకం మాటలు కదా అనుకున్న మనసు అనుకునండి. మా అమ్మాయి కూడా ఏందండి నేను తీసుకెళ్ళి జాయిన్ చేసినా కానీ ఆ అయ్యగారు అమ్మగారు అయితే వచ్చి చూసాను కానించి అమ్మ జాగ్రత్త బాగా చేయండి అమ్మ అని అన్నారు. కానీ అసలు విషయం అయ్యగారు చెప్పలేదండి మాకు. అయ్యగారు దేవుడు చూపించాడంట. తర్వాత అన్నమాట ఆ కుమారుడు అండి అసలు అలా ఉంటాడు దక్కు. అసలు ఈరోజు మేము అన్న చదువు లెక్కన ఉండే తల్లిదండ్రులు ప్రేమ యేసుప్రభు ప్రేమను బట్టి నా బిడ్డ బతికాడండి. తీసుకెళ్ళి జాయిన్ చేసిన తర్వాత అండి అందరూ అన్నారు, ఏంటి ఈ పిల్లడు బతికాడా బతికాడా అని చెప్పేసానండి. తీసుకెళ్ళి మూడో రోజున నాలుగు తీసుకెళ్ళండి కంటి చూపించాడండి. చూస్తున్నాడు కానీ గుర్తుపట్టట్లేదండి, నోటి మాటలేదు, పలుకు లేదు, వెలుగు ఏమీ లేదండి. ఓ పసిపిల్ల దేహంలాగేనండి. పిల్లని ఎత్తుకుంటే పసిపిల్లని తీసుకొచ్చి మనం ఎత్తుకుంటే అలా జారిపోతారు, అలా ఉన్నాడు. కానీ అదే అట్లాంటి తీసుకొచ్చినండి. అట్లా 2 ఏళ్ళండి హాస్పిటల్ ఉండి అయ్యగారు వద్దమ్మ వేరే అని అప్పటికి ముందు తీసుకొచ్చినది ఎక్కువ రోజులైందండి.
అసలు అంటే నీ డబ్బులు విషయం ఎప్పుడు చెప్పలేదు కానండి, దేవుడికి ఏమి ఇచ్చినా రుణం తీరదు. కానీ మరుడే అసలు రావట్లేదు. అసలు దేవుడికి ఇవ్వాలి, ఏమైనా చెయ్యాలి, దేవుడికి ఇంత కార్యం చేస్తుంటే మరుడికి అసలు మారతలేదండి. అసలు 15 లక్షలు అయిందండి. 15 లక్షలు కూడా నా మనిషికి కొంచెం కూడా జాలి దయ లేదండి. ముందేమన్నాడంటే తీసుకురండి మీ పాస్టర్ గారిని అందరిని తీసుకురండి ప్రార్థన చేపిస్తున్నాను అన్నాడు. కండి నాకైతే చాలా బాధ అనిపించి కోపం వచ్చేస్తుందండి. ప్రేమ నీ చేత అయ్యి ఓర్పిపోయా ఏదన్నా అన్నా కూడా మాట విసిరేస్తాడని చెప్పి ఊరుకున్నాను. కానీ దేవుడు అండి ఈరోజు సజీవ లెక్కలు అండి. ఆయన అన్నాడు డాక్టర్ గారు 3 నెలల వరకు ఆ పిల్లడికి ఏం చెప్పొద్దు, ఎక్కడికి వెళ్ళకూడదని అన్నారండి. పంపిస్తామంటే ఊపిరి తీసుకుంటలేదండి అంటే మిషన్ పిల్లలందుకు పెట్టాలి, అన్ని నెలల వరకు ఊపిరి వచ్చేదా పెట్టంటూ తీసుకోలేకపోతున్నాడు అనమాట. అది తీసుకోకుండా ఈ హాస్పిటల్ అన్ని రోజులు ఇంకా కట్టాల్సి బోల్డు డబ్బు అవుతుందమ్మా మీకు అని అన్నారనమాట. అప్పుడు అది ముక్కమ్మటి నోరు గాలి పీల్చుకోవాలంటే అండి అది మిషన్ పెట్టారండి. ఇంటికి తీసుకొచ్చినాక అయ్యగారు ఎలాగంటే ఏం పర్వాలేదమ్మా, అప్పుడు వరకు అక్కడ దేవుడు ఉన్నాడమ్మా అని చెప్పాను. ప్రార్థన చేస్తున్నాము విశ్వాసులకి సేవకులకి అందరికీ అయ్యగారు అమ్మగారు చెప్పి పూర్తి ఉపవాసం ఉండి అయ్యగారు అమ్మగారు అయితే ఉపవాసం ఉన్నానండి. ఆ పిల్లడి కోసం ఉపవాసం ఉండి చేయబట్టి దేవుడి దగ్గర జయం తీసుకుని అయ్యగారు అమ్మగారు ప్రార్థనేనండి. రాజా గారు అని కూడా అనేవాళ్ళు, అమ్మ నీకేం పర్వాలేదమ్మా, ఏం పర్వాలేదమ్మా అని సలీం అమ్మగారు కూడా అనేవాడండి. అట్లాంటిది నాకైతే ధైర్యం ఉంది. ఆ పిల్లడు చూస్తే భయం వేస్తుందండి. అట్లాంటిదండి ఆ పిల్లడు అంటే 15 వరకు 20 రోజులకు మెల్లి ఇంకా పట్టుకొని నడిపిస్తుంటే పప్పు తప్పుక్కిన పడిపోయాడండి. ఎక్కడేం జరుగుద్దని భయం వేసేదండి. అట్లాంటిదండి ఆ పిల్లడు నడకొచ్చిన కానించండి మెట్లు దిగిపోయి నీ బండి వేసుకెళ్ళిపోతానని చెప్పి నెల లోపల హాస్పిటల్ నుంచి వచ్చిన నెల లోపలే నేను బండి వేసుకెళ్తాను, నేను అటు వెళ్తాను ఇటు వెళ్తాను చెప్పానండి. ఆ పిల్లడానికి మళ్ళీ మా అమ్మాయి పరిగెత్తదండి. నేను ఆపలేను మా పిల్లలని చెప్పానండి. ఆ నాన్న అక్కడ దాకా చుట్టుకుంటే దాకా వెళ్ళాక నేను వెళ్తా వెళ్తానని చెప్పేసాను. అక్కడ తోలుతాను నుంచొని పడ్డాడండి. అక్కడ అస్సలకి వెళ్ళలేదండి. ఆ నాన్న కూడా తీసుకు తర్వాత రెండో రోజున అయితేనండి అసలు దేవుడిచ్చిన శక్తి తప్ప ఆ బిడ్డ మధురాన బండి వేసుకుని వెళ్ళాడండి. అక్కడ అంటే తెలిసిన ఆయన ఆ మేస్త్రి దగ్గరికి వెళ్ళి కూర్చొని చూస్తూ ఉంటాను చెప్పి అన్నాడండి. ఆయనతో పాటుగా చేయటం కానీ ఆ చేతులకి ఒంటికి శరీరం అంతా దేహం అంతా దేవుడు చేసిన గొప్ప కార్యం అండి. నేను ఎక్కడికి వెళ్ళి ఇంత వివరంగా చెప్తే టైం ఉండదని చెప్పట్లేదండి. ఆ కుమారుడికి నేను నరనరాలను ముట్టి అయ్యగారు అమ్మరి ప్రార్థన ఫోన్లో చేయని అసలు వారం ప్రార్థనలు పెడుతున్నారు అందరికీ చెప్పాడండి. ఈ రోజు ఉన్నాడంటే కుమారుడు అంటే చదివి లెక్కలు బతికాడండి, డబ్బు కాదండి. కానీ మరుడి మట్టికి అసలు కొంచెం కూడా ఇది లేదండి. దేవుడు ఉన్నాడు అంటాడు కానీ దేవుడికి ఇవ్వాల్సిన నేను ఇస్తున్నావా ఏమైనా మొక్కుమనంటే ఏదో ఎదురు మతంగా మాట్లాడతాడండి. మరుడు ముఖ్యంగా మారాలండి. అసలుకి శనివారం దానికి కుమారుడు వస్తున్నాడండి. ఈ మధ్యలో కొంచెం కోపం వచ్చినప్పుడల్లా అలుగుతాడండి. ఆ అలుగుడి తీసారండి, కోపం తీసారండి. మీ అందరికీ వందనాలు.
ఈ సమయం ఇచ్చిన ఆత్మీయ తల్లిదండ్రులకు హృదయపూర్వకంగా మొన్న ఆదివారం నైట్ అయ్యగారు ఫోన్ చేసి మరి ఇట్లాగా శనివారం నైట్ అండి, మరి ఇట్లా వెళ్ళాలయ్యా అని చెప్పారండి. కూటంకి వెళ్ళాలని చెప్పారు. మరి నైట్కి ఎక్కేయాలి, మీరు ఆదివారం నైట్ వెళ్ళిపోవాలన్నారండి. అయితే నేను పామర్ నుంచి అక్కడ సమ్మత్తం చూసుకొని మరి పామర్ విజయవాడ వచ్చేసరికి 8 అయ్యిందండి. ఇంకా నేను ఆ టిఫిన్ చేసి కూర్చునేసరికి మరి చాలా టైం అయిపోయింది. అప్పటికి గోదావరి ప్లాట్ఫామ్ మీదకి వచ్చేస్తుందని చెప్పి రాజేష్ ఫోన్ చేసి చెప్పాడండి. ప్రభా నేను వెళ్తూ నీ చిత్తం అయితే, మరి ఈ టైంలో వెళ్తూ నీ చిత్తం అయితే నన్ను నడిపించు ప్రభా అని ప్రార్థన చేసుకున్నాను. అదే రీతిగా మరి దేవుడి దయవల్ల నేను అక్కడికి వెళ్ళేసరికి మరి ట్రైన్ అక్కడే మరి ప్లాట్ఫారం మీదే ఉందండి. అలా thank you Jesus అండి, ప్లాట్ఫారం మీదే ఉంది. తర్వాత మళ్ళీ ఇంకోటి ఏం కోరుకున్నానంటే, అయ్యా మరి పామర్ నుంచి అంటే రెండు జర్నీ ప్లస్ మళ్ళీ ఉపవాసంతో బాగా నీరసంగా ఉందండి. ఇంకా ఈ జర్నీ చేయాలంటే కొంచెం ఇబ్బంది అవుతుందేమో అని భయపడ్డాను. మరి అంటే గోదావరి అంటే బాగా రష్గా ఉంటుంది, కానీ నిజంగా అసలు అండి నేను ఎక్కిన భోగి అసలు ఏసీ భోగిలా ఉందండి. అసలు ఖాళీగా ఉందండి. దేవుడు అసలు గొప్ప కార్యం చేశాడు, ఖాళీగా ఉంది. దేవుని స్తోత్రం అనుకున్నా. తర్వాత ఇక్కడ అనకాపల్లి వచ్చినాక కదలతల ట్రైను ఏంటని చెప్పేసి త్వరగా వెళ్ళిపోతాం త్వరగా వెళ్ళిపోతాం అని చెప్పేసి అనుకుంటే ఇంకా ఆయన అన్నారు, మీరు ట్రాక్ మారుస్తున్నారండి, ఆ ట్రాక్ మీదకి వెళ్తాడు. మరి మళ్ళీ రివర్స్లో మళ్ళీ అది చాలా దూరం వచ్చిందండి. ప్రభా మరి రివర్స్లో వస్తుంది, తేడా లేకుండా చక్కగా క్షేమంగా మరి వెళ్తే మేము సాక్ష్యం చెప్పుకున్నాం అనుకున్నాను. అసలు నిజంగా అండి మేము ఆ రివర్స్లో వెళ్ళి మళ్ళీ మామూలుగా వచ్చేసిందండి ట్రైను. వచ్చేసిన తర్వాత చూస్తే ట్రాక్ మరి అక్కడ లారీ ఏదో గుద్దిందంటండి, అది బెండ్ వచ్చింది. అంతకుముందు గూడ్స్ వెళ్ళిందంటండి. అసలు నిజంగా దేవుడు ఎంత మహా అద్భుతం అంటే ఎంతమందిని కాపాడాడు దేవుడు. హల్లెలూయా. ఎందుకంటే అన్నీ కూడా సూపర్ ఫాస్ట్ ట్రైన్లే. కరెక్ట్గా ఆ టైంకి వాడు అక్కడ సాతాను గడి మ్యాప్ వేసాడు. నిజంగా వాడి మ్యాప్ను కూడా దేవుడు తొలగించేసి ఎవరూ దానికి దొరక్కోకుండా, వాడికి దొరక్కోకుండా మరి నిజంగా అధికారులు అప్పటికప్పుడే మరి అంతా కూడా అలర్ట్ చేసేసి అసలు ఆ ట్రైన్లు రివర్స్ రావటం, మళ్ళీ ఇంకో ట్రాక్ మీద తీసుకురావటం అంటే అది చాలా మరి నేను ఎప్పుడు చూడలే, చాలా ఫస్ట్ టైం. మరి నిజంగా దేవుడు మమ్మల్ని ఇక్కడ క్షేమంగా చేస్తాడండి. హల్లెలూయా. యేసు ప్రభువారు గొప్ప దేవుడు అండి. వెనువెంట ఉంటాను, సూచక్రియలు చేస్తాను, సహకారుడిగా ఉంటాను అన్న మాటని దేవుడు మరి ఆత్మీయ తండ్రి గారి ప్రార్థన ద్వారా నెరవేర్చారు. తర్వాత ఇదే కూటాల ముందు క్రైస్తవ ఉద్యమ కూటాలకి అయ్యగారు ప్రార్థన చేశారు. అయ్యా మాకు కొంచెం మరి ప్రార్థనకు పెట్టుకుంటాకి స్థలం లేదయ్యా, అవకాశం లేదు మరి అని చెప్పేసి రెంట్కి తీసుకొని పెట్టుకుంటున్నాం అని చెప్పినప్పుడు ప్రార్థన చేస్తాను. నా సమస్య తర్వాత మరి కుమారుడికి వివాహం కావాలి, దాని ఆ సమస్య గురించి ఇంకొక సమస్య గురించి చేశారు క్రైస్తవ ఉద్యమ కూటాల్లో. ఈ క్రైస్తవ ఉద్యమ కూటాల్లో మరి 5 రోజులు నేను అక్కడ ఉండి మరి కలిసి మరి ప్రార్థన చేయించుకోవటం ద్వారా ఇక షాలేం రాజు ప్రేరాల్లో మరి ఆ క్రైస్తవ ఉద్యోగుటాలు కలిసి ప్రార్థన చేసుకోవడం ద్వారా ఈ సంవత్సరం నాకు దేవుడు ఆ గృహాన్ని స్థలాన్ని నాకు ఏర్పాటు చేశాడండి. హల్లెలూయా. అసలు నేను కొనలేనిది, నేను దానికి అర్హుణ్ణి కాదు, కానీ అలాంటి దేవుడు మరి యేసుప్రభు వారి అయ్యగారు ప్రార్థన క్రైస్తవ ఉద్యోగ షాలేం రాజు ప్రేరాలు విజయవాడలో మరి నేను అక్కడికి వెళ్ళి 5 రోజులు అక్కడ ఉండి మరి అయ్యగారు చేసిన విజ్ఞాపన ప్రార్థన రాజయ్య గారు రాశారండి డైరీలో. మరి నిజంగా మళ్ళా సంవత్సరం తిరిగి వచ్చేసరికి ఆ గడ్డు సమస్య దేవుడు తీర్చేశాడండి. మరి దేవుడు అన్ని ఏర్పాట్లు సిద్ధపరిచారండి. ఇంకా రాబోయే త్వరగా దాన్ని మరి అంటే తీసేసుకొని మనం సిద్ధంగా ఉన్నాము. మరి అదే కాకుండా దానికి ఈ శ్రమల దినాలను కొంచెం ఆగామండి. మరి అది కూడా త్వరగా పని అయిపోవాలని ప్రార్థన చేయండి. తర్వాత నెక్స్ట్ ఇదే క్రైస్తవ ఉద్యోగ మరి ఇక్కడికి నేను సమ్మతంగా వచ్చానండి. మరి మా అమ్మాయికి జాబ్ లేదు, చాలా బాధపడ్డాం. అయ్యగారితో ప్రార్థన చేయించాం కూటాల్లోనే మీటింగ్లో కలిస్తే చాలా బెనిఫిట్, చాలా మంచిదండి. క్రైస్తవ ఉద్యోగ విజయవాడలో కానీ ఎక్కడైనా సరే కలిసి 3 రోజులు కనుక అక్కడ ఉండి చక్కగా ఉంటే కనుక అసలు ఎంత మేలు జరుగుతాయి అంటే అంత మేలు. మరి మా అమ్మాయికి మరి హైదరాబాదులో మా అసలు మామూలు కంపెనీ కదండి, మరి ఫారిన్లో ఇతర దేశాల్లో ఉండే కంపెనీ అంటది. మరి ఆ కంపెనీలో నా బిడ్డకి జాబ్ ఇచ్చాడండి. హల్లెలూయా. మరి ఇలాగ 3 గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడండి. ఇంకా అనేకమైన అద్భుత కార్యాలు మరి నా పట్ల మరి ట్రైన్లో కూడా మమ్మల్ని అందరూ కూడా ఒకరైనా ఒకరు క్షేమంగా వచ్చామండి. ఏ ట్రైన్కి కానీ ఏటికి కానీ ఇబ్బంది లేకోకుండా మరి అందరినీ కూడా ఇతరులను కూడా ప్రాణాలతో దేవుడు కాపాడాడండి. ఆయురారోగ్యాలు ఇచ్చాడు, ఎటువంటి ఆటంకాలు లేకోకుండా మరి ఈ సంవత్సరం కనుక జరుగుతుంది. ఇంకా రాబోయే ఇంకా మరి మేము బలంగా రావటానికి మార్గం దయచేయాలని దేవుడు ఇంకా మా పట్ల అనేకమైన అద్భుత కార్యాలు జరగాలని, సంఘం అభివృద్ధి చెందాలని, ఇంకా దేవుడు ఎంతో దీవించాడు. ఇంకా రాబోయే దినాలు ఇంకా అనేక దీవులు కలగాలని, మరి నాకున్న అప్పును కూడా మరి ఎప్పటి నుంచో చాలా బాధపడుతున్నాను, అప్పుడు కూడా దేవుడు తీర్చేశాడండి. ఆ రుణం కూడా దేవుడు తీర్చేశాడండి. మరి ఇంకా రాబోయే దినాల్లో ఇంకా మేము ఇంకా బలంగా నిలబడాలని నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన చేయండి. ఇదే నా సాక్ష్యం, నా గురించి నా కుటుంబం గురించి ప్రార్థన. మీ అందరికీ నా రూపాయలు.
నాకు ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి, అమ్మగారికి, ఇక్కడ ఉన్న మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చనిపోవాల్సిన వ్యక్తినండి, దేవుడు నన్ను బ్రతికించాడండి. ఎలాగంటే దేవుడిని తెలియక ముందు మేము విగ్రహాలు కొలిచేవాళ్ళం అండి. అలాంటి పరిస్థితిలో నుంచి మరి మా తల్లిగారికి రక్షణ నిమిత్తం మేము ఈ షాలేం రాజు ప్రేయర్ హాల్కి రావడం జరిగిందండి. మరి అలా వచ్చి మరి ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పిన మాటలు వినడం ద్వారా మా తల్లి రక్షణ పొందిందండి మొదట.
ఆ తర్వాత నేను మాట వినేవాడిని కాదండి. నా ఇష్టం వచ్చినట్టుగా నేను ప్రవర్తిస్తూ ఉండేవాడిని. నాకు చాలా అలవాట్లు ఉండేయండి, వ్యసనాలు ఉండేవి. ఆత్మీయ తల్లిదండ్రులు చెప్తా ఉన్నా కూడా వాళ్ళ మాటలు లెక్క చేసేవాడిని కాదు. ప్రార్థనలు జరుగుతుంటే ఇంట్లో పడుకుని ఉండేవాడిని అండి. మరి ఆ ఆత్మీయ తల్లిదండ్రులు ఎప్పటికప్పుడు హెచ్చరికలు ఇస్తూ ఉండేవాళ్ళు కానీ, అయ్యా మందిరం విడిచిపెట్టొద్దు, జాగ్రత్తగా ఉండండి, నడవండి అని చెప్పేసి. అయినా కానీ నేను వినేవాళ్ళు కాదండి. వీళ్ళేంటి నాకు చెప్పేదని చెప్పేసి నా ఇష్టానుసారంగా తిరిగేసేవాడిని అండి. అలాంటి సమయంలో నాకు ఒక బలహీనత వచ్చిందండి. మరి నా ఊపిరితిత్తులకి, అంటే నేను బయట వ్యసనాల కారణంగా నా ఊపిరితిత్తులకి ఒక బలహీనత వచ్చిందండి. అది కంటిన్యూస్గా బ్లీడింగ్ అవుతూ ఉండేదండి, హోల్ పడి. అయితే డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ గారు ఏమన్నారంటే, ఇది పర్మనెంట్ డ్యామేజ్ అయ్యా, దీన్ని తగ్గటం కష్టం అని చెప్పేసి అన్నారండి. ఆయన కూడా మళ్ళీ పెద్ద డాక్టర్ గారండి, చిన్న డాక్టర్ కూడా కాదండి. నీకు ఆపరేషన్ చేసి గమ్ము పెట్టాలని చెప్పేసి అన్నారండి. లోపల పడిన హోల్కి అడ్డంగా బ్లీడింగ్ ఆపడానికి ఒక గమ్ అనేది స్టిక్ చేయాలన్నారండి. మరి ఆ రీతిగా హాస్పిటల్కి వెళ్ళినప్పుడు వాళ్ళు గమ్ పెట్టారు కానీ మరి మూడో రోజునే అది బయటకు వచ్చేసిందండి. మళ్ళీ బ్లీడింగ్ స్టార్ట్ అయిందండి. వాంతులు అవుతూ ఉండే. నాకు కంటిన్యూస్గా బ్లడ్ అనేది నోటి ద్వారా పడతానే ఉండేదండి. ఆత్మీయ తల్లిదండ్రులు అన్నిసార్లు చెప్పినా వినేవాడిని కాదు. మరి ఆ సమయంలో ఆత్మీయ తల్లిదండ్రులు నాకు ఏ సమయం అయినా కానీ ఫోన్ చేసి ప్రార్థన చేసి, అయ్యా ఇలా నడువు, ఇవన్నీ ఒప్పుకో, ఈ దోషాలన్నీ ఒప్పుకో అని చెప్పేసి దిద్దుబాటు చేసుకోమని చెప్పారండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పిన రీతిగా దేవుడి వద్ద ప్రార్థన చేసుకుని చిన్న చిన్న మొక్కుబడులు చేసుకోవడం ద్వారా దేవుడు నన్ను ఆ భయంకరమైన శ్రమ నుంచి విడిపించాడండి. నాకు ఆ బ్లీడింగ్ కూడా ఆగిపోయిందండి. మరి డాక్టర్ అయితే అసాధ్యం అన్నారండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు దేవుడికి అసాధ్యమైంది ఏదీ లేదు, ప్రార్థన చేద్దామని చెప్పారండి. మరి ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పిన రీతిగానే ఆ పర్మనెంట్ డ్యామేజ్ని కూడా దేవుడు నిజంగా ముట్టి స్వస్థపరిచాడండి. మళ్ళీ నేను ఒక 6 నెలల తర్వాత టెస్టులకి వెళ్ళినప్పుడు ఆ డాక్టర్ మొత్తం చెస్ట్ ఎక్స్రేలు అన్నీ చూసి బ్లడ్ టెస్టులు అన్నీ చేసి ఆ హోల్ ఎక్కడా కనపడట్లేదని ఆయన ఆశ్చర్యపడిపోయాడండి నిజంగా. మరి ఆయన అయితే చాలా షాక్ అయ్యాడండి. డాక్టర్ గారు 3 సార్లు అడిగాడండి నన్ను, మీకు తగ్గిపోయిందయ్యా, ఏమీ లేదు, అసలు బ్లీడింగ్ అవ్వట్లేదని 3 సార్లు అడిగాడు. ఎక్స్రే రిపోర్టుల్లో కూడా ఎక్కడా హోల్ కనిపించలేదని చెప్పేసి అన్నాడండి ఆయన. దేవుడు నిజంగా గొప్ప కార్యం చేశాడండి. మరి ఆత్మీయ తల్లిదండ్రుల మాట వినటం ద్వారా మరి నా కోసం నిజంగా నా స్నేహితులు కూడా నన్ను చాలామంది చాలా మాటలు అన్నారండి. నా కష్ట సమయంలో నేను ఎవరైతే ఎక్కువ ప్రేమించానో, ఎవరి కోసం అయితే మందిరం విడిచిపెట్టేసి తిరిగానో, ఎవరి కోసం అయితే నేను అందరినీ దూషించేవాడినో, సేవకుల్ని, అలాగే ప్రార్థన చేసేవాళ్ళని, నా తల్లిదండ్రులను కూడా నేను అలాగే బాధ పెట్టేవాడిని అండి ప్రార్థన చేస్తుంటే ఇంట్లో. మరి అలాంటివి నన్ను దేవుడు మార్చి నిజంగా ఆయన సేవ చేయమని చెప్పి ఆత్మీయ తల్లిదండ్రుల వెంటలో ఈ రీతిగా నన్ను నడిపిస్తున్నాడండి. నిజంగా ఈ గొప్ప భాగ్యానికి నేను దేవుడికి చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటానండి. ఎందుకంటే సేవకులు ఇలా చెప్పేవాళ్ళు లేరండి బయట ఎక్కడా కూడా. ఆత్మీయ తల్లిదండ్రులు కాబట్టి నిజంగా పగలైనా రాత్రి అయినా ఏ సమయం అయినా సరే మనకు ఫోన్ చేసి పలానా సమస్య అని చెప్పగానే అయ్యా భయపడకు, ధైర్యంగా ఉండని చెప్పి ధైర్యం చెప్తారండి. మరి అలా చెప్పి ప్రార్థన చేసి మరి నన్ను ఈ రీతిగా నిలబెట్టారండి. ఈరోజు మీ ముందు సజీవ లెక్కలో ఉన్నానంటే, దేవుడు నన్ను ఇలా మీ ముందు ఆరోగ్యంగా నిలబెట్టాడంటే అదంతా దేవుడు నా యొద్దకు నిజంగా నేనైతే దేవుణ్ణి మోసం చేసిన వాడినండి. నేను నిజంగా నా అలవాట్ల చేత, నా వ్యసనాల చేత చాలాసార్లు దేవుణ్ణి బాధ పెట్టానండి. మరి అలాంటి దేవుడు నా యొద్దకు వచ్చాడంటే అది ఆత్మీయ తల్లిదండ్రుల ప్రార్థనేనండి. మరి వారు ప్రార్థన చేయకపోతే నేను ఈరోజు సజీవ లెక్కలో మీ ముందు నుంచుని ఉండేవాడిని కాదండి. మరి దేవుడు నన్ను ఈ రీతిగా ముట్టాడండి. నేను స్వస్థపడ్డానండి. ఆయన సేవ చేయమని చెప్పి అడిగారండి. సేవ చేస్తున్నానండి. ఇంకా చాలా గొప్ప కార్యాలు చేశాడండి. మా అమ్మకి కిడ్నీలో స్టోన్స్ ఉంటే అవి కూడా తీసాడండి. నిజంగా మళ్ళీ ఆపరేషన్ చేయాలి, లక్షలు ఖర్చు పెట్టాలన్నారండి. మరి దేవుడి దగ్గర ప్రార్థన చేసి ఆత్మీయ తల్లిదండ్రులు చెప్పినప్పుడు వారి ప్రార్థన బట్టి ఒక చిన్న కాఫీతోనే అవన్నీ తగ్గిపోయినాయండి. మరి ఆమెకి దేవుడు ఇలా ఎన్నో గొప్ప కార్యాలు చేశాడండి. మరి అలాగే మొన్న వచ్చేటప్పుడు కూడా మరి వైజాగ్ వచ్చేటప్పుడు విజయవాడ నుంచి కూడా ట్రైన్లో ప్రయాణం అంతా దేవుడు తోడుగుంటే సాక్ష్యం చెప్తా అనుకున్నా అండి. ఆత్మీయ తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా వెళ్ళండి అని చెప్పి చెప్పారండి. మరి వచ్చేటప్పుడే ట్రాక్ తెగింది అని చెప్పేసి అన్నారండి. మరి ట్రైన్ కూడా 3 గంటలు ఆలస్యమైందండి. దేవుడు అక్కడ కూడా మరి ఆ కీడు నుంచి తప్పించాడండి. మరి అలాగే నిన్న మొన్న కూడా కోటాల్లో మైక్ కొంచెం ఇబ్బంది పెట్టిందండి. ఆ మైక్ కూడా మంచిగా వస్తే సాక్ష్యం చెప్తా అనుకున్నా అండి. దేవుడు అలాగే మంచిగా అన్ని సక్రమంగా పనిచేసేలా చేశాడండి. ఇదే నా సాక్ష్యం అండి. నా కోసం, నా కుటుంబం కోసం ప్రార్థన చేయండి. మీ అందరికీ నా వందనాలు.
ఈ అవకాశం ఇచ్చిన ఆత్మీయతలను కూడిన సేవకులకి మీ అందరికీ నా వందనాలండి. నేను చెప్పే సాక్ష్యం అంటే, మరి లాస్ట్ టైం ఇదే వైద్య కోటాల్లో కలిసినప్పుడు నేను ఒక కోరిక కోరుకున్నానండి యేసుప్రభు దగ్గర ఉద్యోగం కావాలని. మరి అక్కడ అలా ప్రార్థన చేసుకుంటుండగానే సాయంత్రం పూటే నాకు కంపెనీ నుండి కాల్ వచ్చిందండి, ఉద్యోగానికి మీరు సెలెక్ట్ అయ్యారు, మీరు రావాలని. దేవుడు చాలా గొప్ప కార్యం చేశారండి. మరి ఆ ఉద్యోగంలో కూడా దేవుడు ఎంతగానో తోడుకున్నారండి. దేవుడు కృపచేత 6 నెలల వరకు కూడా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉద్యోగంలో దేవుడు ఎంతగానో తోడుకున్నారండి. అలాగే దేవుడు చాలా గొప్ప కార్యం చేశారండి ఉద్యోగం విషయంలో. అలా ఉద్యోగం చేస్తుండగా మా డాడీకి మొన్నటి కాలం ముందు బాగాలేదండి. మొన్న జనవరి నెలలో చాలా సీరియస్ అయింది. డాక్టర్ గారు అయితే పారాలసిస్ వచ్చింది, ఎటు కాదన్నా 3 నెలల వరకు మనిషి మామూలుగా కాలేడు, చాలా టైం పట్టిద్ది అన్నారండి. చాలా భయపడ్డాము. అలాగే హాస్పిటల్లో కూడా 1,00,000 రూపాయలు బిల్లు అయిద్ది అన్నారు. స్పాట్గా 40,000 కడితేనే ఇంజక్షన్ చేస్తామన్నారు, ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామన్నారు. చాలా భయం వేసిందండి. మరి నైట్ టైం అయ్యగారితో ప్రేయర్ చేయించుకోవడం ద్వారా మరి డాడీని కూడా దేవుడు ఎంతగానో ముట్టి స్వస్థపరిచారండి. 3 నెలలు అన్నారండి డాక్టర్ గారు అయితే, కానీ యేసుప్రభు అయితే మా డాడీని నెల రోజుల్లోనే లేపి నడిపించారండి. చాలా గొప్ప కార్యం చేశారు. అలాగే మొన్న క్రైస్తవ ఉద్యోగాల్లో దేవుడు ఎంతగానో కృప చూపించి పరిచర్య కూడా చేయడానికి భాగ్యాన్ని ఇచ్చారండి. దేవుడు చాలా గొప్ప కార్యం చేశారండి. నడవడానికి ఇబ్బంది అన్నారండి డాక్టర్లు అయితే, కానీ దేవుడు అయితే పరిచర్య కూడా చేయించారండి. చాలా గొప్ప కార్యం చేశారు. అలాగే చాలా అంటే ఇంకా చాలా చెప్పాలండి. ఇంటి దగ్గర కూడా చాలా గలిబిలయ్యి అసమాధానం వచ్చిందండి. అది కూడా దేవుడు ఎంతగానో తీసివేసి, నిజంగా నేను అక్కడే ఉండుంటే కనుక అసమాధానం పెరిగిపోయి గొడవలు అయిపోయాయండి. కానీ దేవుడు మరి అయ్యగారి ద్వారా ముందే మాట్లాడి అయ్యగారి దగ్గర నన్ను ఉంచి మరి అయ్యగారి ద్వారా మా కుటుంబాన్ని రక్షించారండి. మరి ఇంటి దగ్గరే ఉండుంటే కనుక నేను చాలా గొడవలు అయిపోయాయండి. కానీ యేసుప్రభు దయ వల్ల అయ్యగారితో యేసుప్రభు ముందే మాట్లాడి మరి ఇంటి దగ్గర వద్దయ్యా, మరి అయ్యగారి దగ్గర పరిచర్యకి నన్ను ఉంచారండి. చాలా గొప్ప కార్యం చేశారు. నిజంగా అయ్యగారి దగ్గర ఉండి పరిచర్య చేసుకోవడం వల్ల నిజంగా మా నాన్నగారిని కూడా దేవుడు ముట్టి లేపారండి, నడిపిస్తున్నారండి. దేవుడు చాలా గొప్ప కార్యం చేశారండి. అలాగే ఈరోజు కూటానికి, నిన్న కూటానికి, మొన్న కూటానికి కూడా మైక్ సెట్ కొంచెం అభ్యంతరపరిచిందండి. ఏసయ్యా మరి నా తప్పేమనంటే నేను క్షమించా, మైక్ సెట్ మంచిగా పనిచేస్తే నేను సాక్షి చెప్తాను నన్ను. అలాగే యేసుప్రభు దగ్గర మైక్ సెట్ కూడా దేవుడు ఎంతగానో తోడుకుని మంచిగా పనిచేయడానికి మీ సహాయం చేశారండి. దేవుడు నిజంగా చాలా గొప్ప కార్యం చేశారు. అలాగే ఈ వారం అంతా కూడా దేవుడు ఎంతగానో తోడుకున్నారండి. పరిచర్యలోనూ ఆ ప్రయాణంలోనూ దేవుడు ఎంతగానో తోడుకున్నారండి. ఇదే నా సాక్ష్యం, నా గురించి, నా చదువు గురించి, నా ఉద్యోగం గురించి. అలాగే మా నాన్నగారు ఇంకా పూర్తిగా స్వస్థపడాలి. మీ అందరూ ప్రార్థించండి. మీ అందరికీ నా వందనాలు.
అయ్యగారికి అమ్మగారికి నా వందనాలండి. కూడి ఉన్న మీ అందరికీ నా వందనాలు. వైజాగ్ కోటాలకి నేను వస్తానని అనుకోలేదండి. మొన్నటి కాలం మంది మా తాతగారిని మరణించారండి, మా నాయనమ్మ గారు హస్బెండ్ గారు. నేను సోమవారం అక్కడికి వెళ్ళాలి, రాకూడదు అనేసి అని అనుకున్నానండి. అయ్యగారు చెప్పినప్పుడు ఆలోచించి దానికంటే ముందు ఇదే ముఖ్యమని చెప్పేసి అని దేవుడు నన్ను ఇటే పంపించాడండి. వచ్చేటప్పుడు కూడా అభ్యంతరాలు చాలా వచ్చినాయండి. ఆ అభ్యంతరాలను తీసివేసి ట్రైన్ ప్రయాణంలో కూడా మమ్మల్ని ఎంతో కాచి కాపాడాడండి దేవుడు. పట్టాలు లారీ ఏదో గుద్దిందంటండి. ఆ రోజు మమ్మల్ని అందరినీ కూడా దేవుడు చాలా కాచి కాపాడాడండి. మా ద్వారాగా దేవుడు ట్రైన్నే తప్పించాడండి. ఇది చాలా గొప్ప కార్యం అండి. ఇంకో కార్యం ఏంటంటే, నేను మా అమ్మగారు కొంచెం నీరసంగా ఉన్నారండి, మోషన్స్ అవుతున్నాయి. మరి వైజాగ్ వెళ్తున్నాను ఎలాగా దేవా అని చెప్పేసి అని దేవుడి మీద భారం వేసుకుని నేను ఇటు వచ్చానండి. నేను ఇటు రాగానే అమ్మగారు చాలా స్వస్థపడిపోయారండి. వైజాగ్ రావడం చాలా ఆనందంగా ఉందండి నాకు. ఇదే నా సాక్ష్యం అండి. నా గురించి, నా పరిచర్య గురించి, ఉద్యోగం గురించి ప్రార్థించండి.